చాలా సంతోషం. ఈరోజు దొంతాలి గ్రామానికి ఎన్నికల ప్రచారం కోసం రావటం జరిగింది. ఏ ఒక్క మాట పొరపాటు ఉన్నా ఇక్కడే మీరు నన్ను నేరుగా అడగొచ్చని కూడా కోరుకుంటూ, 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన గురించి చెప్పాలంటే, 5 ఏళ్లు జగన్ గారి ముఖ్యమంత్రి గురించి చెప్పాలంటే, ఒక్క మాటలో చెప్పాలంటే, ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి, ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి మరో చేత్తో 100 రూపాయలు లాగేస్తున్నారు. ఈ 5 సంవత్సరాల్లో మనం తినే తిండి సరుకులు ఆ ధరలు ఎంత పెద్ద ఎత్తున పెరిగాయో ఒక్కసారి ఆలోచించేయండి ఈ 5 ఏళ్లలో. ఇకపోతే తల్లి, నెల నెల ప్రేమతో మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు, ఆ కరెంటు బిల్లుల పరిస్థితి ఎట్టుందంటే, ఎక్కడైనా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి, ఇక్కడ మాత్రం కరెంటు తీగలు పట్టుకోబడలే. నెల నెల జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దడదడ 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 మోగే పరిస్థితి. గ్యాస్ భారం అయిపోయింది, రెండింతలైందమ్మా 5 ఏళ్లలో గ్యాసు. పెట్రోలు డీజిల్ ఇతర రాష్ట్రాల్లో ధరలు ఎంత, మన రాష్ట్రంలో ధరలు ఎంత ఆలోచన చేయండి. అన్నిటికీ మించమ్మా, ఏదైతే ఒక స్థలం మనం కొనుక్కోవాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎంతనేమో మీకు తెలుసు. అంతేకాదమ్మా, మన తండ్రులు తాతలు ఇచ్చినటువంటి ఆ యొక్క పొలాల మీద పట్టాదార్ పాస్ పుస్తకాలు ఇస్తే దాని మీద మన తల్లిలో మన తండ్రో వాళ్ళ ఫోటోలు ఉండాలని కోరుకుంటాం, అంతే కదమ్మా. దాని మీద ఎవరి ఫోటోలు ఉన్నాయమ్మా? జగన్ రెడ్డి గారి ఫోటోలు ఉన్నాయి. ఇది కరెక్టా తల్లి? ఆలోచన చేయండి. ఇకపోతేనమ్మా, మహిళలు వచ్చున్నారు, యువకులు వచ్చున్నారు. ఇప్పుడు నేను చెప్పబోయే మాటని కాస్త జాగ్రత్తగా ఆలకించండి అమ్మా. 5 ఏళ్ల ముందు ఓట్ల కోసం జగనన్న మన కాడికి వచ్చినప్పుడు ఒక మాట చెప్పాడమ్మా, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, నాకు ఓటేస్తే 5 ఏళ్లలో ఆంధ్ర రాష్ట్రంలో బ్రాందీ సీసా అన్నది కనపడకుండా చేస్తా, బ్రాందీ సీసా కనపడితే నేను ఓట్లు కూడా అడగనని చెప్పాడు. ఏమా తమ్ముళ్ళు, బ్రాందీ కనపడుతుందా కనపడటం లేదా? ఏం తమ్ముళ్ళు? అమ్మా తమ్ముళ్ళు, బ్రాందీ ఎట్ట కనపడుతుందంటే బ్రహ్మాండం కనపడుతుంది. రూపాయి బ్రాందీ, రూపాయి బ్రాందీ 4 రూపాయలు చేశారు. అది కూడా కల్తీ బ్రాందీ అమ్మా. ఎందుకు బాధాకరం అంటున్నానంటే అమ్మా, ఆ కల్తీ బ్రాందీ దాగి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లుగా రూపాయి బ్రాందీ 4 రూపాయలు చేసి కల్తీ బ్రాందీ ఇస్తే, ఆ కల్తీ బ్రాందీ దాగి కొన్ని వేల మంది ఆంధ్ర రాష్ట్రంలో అర్ధాంతరంగా చనిపోయారమ్మా. కొన్ని లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారమ్మా. ఇంకా బాధాకరం ఏంటంటే, ఆరోగ్యశ్రీ కార్డు ఎత్తుకొని హాస్పిటల్కి పోతే చాలా హాస్పిటళ్ళు ఆరోగ్యశ్రీ మాకు లేదు అంటున్నారు. ఏమయ్యా అని అడిగితే వదులుకున్నాం అంటున్నారు. ఏమయ్యా అని అడిగితే జగన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వటంలో వదిలేసామని చెప్పారు. వేల కోట్ల కాంట్రాక్టర్లకేమో డబ్బులు ఇచ్చేదానికి జగన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు ఉంటాయి. ఆరోగ్యశ్రీ పేదోళ్ళ, సామాన్య కుటుంబాల, మధ్యతరగతి కుటుంబాల, రైతు కుటుంబాల, కూలీల కుటుంబాల ప్రాణాలను కాపాడే ఆరోగ్యశ్రీకి మాత్రం డబ్బులు లేవు. ఇకపోతేనమ్మా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇసుక ఉచితంగా ఇచ్చారు. ఈనాడు ఇసుక బంగారం అయిపోయింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఎవరైనా చనిపోతే మామూలు సావు అయితే 2 లక్షలు, యాక్సిడెంట్ అయితే 5 లక్షలు వచ్చాయి. కాస్త కుటుంబానికి అండగా ఉండేది. ఇప్పుడు అవి కూడా లేవు. అన్నీ కాదమ్మా, దళితులకి, బీసీలకి, ముస్లింలకి, గిరిజనులకి, అంటే యానాదులకు కావచ్చు, గిరిజనులకి ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే చిన్న చిన్న వ్యాపారాలకి లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈ 5 ఏళ్లలో ఒక్క లోన్ కూడా వచ్చిన పాపాన పోల ఆ పథకాలు రద్దు చేశారు. ఎంత బాధాకరం అంటే అమ్మా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక వచ్చేది. ఏమ్మా వచ్చేదే కాదు, ఏమ్మా వచ్చేదే కాదు. మరి ఈనాడు 5 ఏళ్లుగా సంక్రాంతి కానుక లేదు, క్రిస్మస్ కానుక లేదు, రంజాన్ తోఫా లేదు. దానికి పెద్ద ఖర్చు కూడా కాదమ్మా. జగన్మోహన్ రెడ్డి చుట్టూ 200 మంది ఉంటారమ్మా. వాళ్ళకి ఇచ్చే ఒక నెల జీతం ఆపేస్తే సంవత్సరం అంతా సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా ఇచ్చు పరిస్థితుల్లోనమ్మా మీ అందరి ఆశీస్సులతో మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినా అర్ధగంటలోపు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం చంద్రబాబు గారు కల్పిస్తారని మీ అందరి ముందు కూడా సవినయంగా మనం చేస్తున్నాం. ఇక 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్ళు దాటని, 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్ళు దాటని ఆడబిడ్డలందరికీ ప్రతి నెల 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి నేరుగా ఆడబిడ్డల అకౌంట్లో జమ చేస్తారని తెలియజేస్తున్నాను తల్లి. ఒక్కరు ఉంటే ఇంట్లో 1500, ఇద్దరు ఉంటే 3000, ముగ్గురు ఉంటే 4500. ప్రతి ఆడబిడ్డకి ప్రతి నెల 1500 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు మీ అకౌంట్లో జమ చేస్తారని తెలియజేస్తున్నాను. అమ్మఒడి, అమ్మ అమ్మఒడి వస్తుంది, నేను కాదంటం లేదు, నిజాలు మాట్లాడుకుందాం, అబద్ధాలు వద్దు. ఇంట్లో ఎంతమందికి వస్తుందమ్మా అమ్మఒడి? ఒక్కరికి వస్తుంది. అది కూడా అమ్మా ఈ సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం కట్ అంటారు. ఏమయ్యా అంటే కరెంట్ ఛార్జీలు పెరిగాయి అంటారు. కరెంట్ ఛార్జీలు పెంచేది ఎవరమ్మా? అమెరికా వాడా, జపాన్ వాడా? కాదు కదా. కరెంట్ ఛార్జీలు పెంచేది జగనన్నే, కరెంట్ ఛార్జీలు పెరిగాయని పథకాలు తుంచేది జగనన్నే. కాబట్టి రేపటి రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే బిడ్డల చదువుల భారం మీ నెత్తిన పడకుండా ఒక్క బిడ్డ ఉంటే సంవత్సరానికి 15,000, ఇద్దరు బిడ్డలు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000. అంటే బిడ్డల చదువుల భారం ఏ తల్లిదండ్రి నెత్తిన పడకుండా ప్రతి సంవత్సరం ఒక్కో బిడ్డకి 15,000 రూపాయలు నేరుగా అమ్మల అకౌంట్లోకి చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారని తెలియజేస్తున్నాను. పెన్షన్లమ్మా, ఈ పెన్షన్ల విషయం కాస్త మనం మాట్లాడుకోవాలమ్మా. అమ్మా, 10 సంవత్సరాల ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి అవతాతలకి వితంతులకు వచ్చే పెన్షన్ 200. అవునా కదమ్మా? 200. 200 రూపాయల పెన్షన్ని తన 5 ఏళ్ల పదవీ కాలంలో చంద్రబాబు నాయుడు గారు 10 రెట్లు పెంచి 2000 చేశారు. చంద్రబాబు గారు 200 రూపాయల పెన్షన్ని 10 రెట్లు పెంచి 2000 చేస్తుంటే గట్టిగా చప్పట్లు కొట్టమని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. మరి చంద్రబాబు గారు 200 రూపాయల పెన్షన్ని 2000 చేస్తే జగన్ రెడ్డి గారు ఏం చెప్పారమ్మా? నాకు ఒక అవకాశం ఏంటి, అసహ్యంగా 2000 ఏం సరిపోద్ది, నేను వస్తానే 3000 రూపాయలు చేస్తాను. ఏమ్మా చెప్పండి, లేదు నేను వస్తానని చెప్పలేదు, పెంచుకుంటూ పోతానని సంవత్సరానికి ఎంత ఇంత ఇంత ఇచ్చి ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని 3000 ఇచ్చారు. ఈ లెక్కన మనకి జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాకీ ఉండరమ్మా. చెప్పిన మాట జగన్ గారు కట్టుబడి 5 ఏళ్ల ముందే 3000 రూపాయలు ఇచ్చి ఉంటే అవతాతలకి ఆ యొక్క వితంతు అక్క చెల్లెళ్ళకి ఎంతో లాభం జరిగేది. ఈ లెక్కన మనకు బాకీ కదమ్మా జగన్మోహన్ రెడ్డి గారు. బాకీ తీర్చుకోవాలి కదమ్మా, బాకీ ఉంచుకోకూడదు కదా. బాకీ తీర్చుకోవాలంటే ఏం లేదు తల్లి, రేపు పోలింగ్ బూత్లో పోయినప్పుడు ఇవన్నీ గుర్తు తెచ్చుకొని కతక్కన సైకిల్ గుర్తు కొట్టేస్తే లెక్క సరిపోతుంది, లెక్క సరిపోతుంది. ఇకమ్మా 200 రూపాయల పెన్షన్ని 10 రెట్లు పెంచి 2000 చేసిన చంద్రబాబు నాయుడు గారు అవతాతలకి వితంతువులకి ఇచ్చే మాట, తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే, అంటే జూలై 1వ తారీఖు నుంచి జూలై 1వ తారీఖు వాలంటీర్లు అవతాతలకి వితంతువులకి ఇంటింటికి తెచ్చే పెన్షన్ ఎంతో తెలుసమ్మా? 4000 రూపాయలు అని చెప్పని సవినయంగా మనం చేసుకున్నాం. అమ్మా 200 రూపాయల పెన్షన్ని 10 రెట్లు పెంచి 2000 చేశాడు చంద్రబాబు గారు. 2000 చేసిన చంద్రబాబు నాయుడు గారికి 10 రెట్లు పెంచి చంద్రబాబు నాయుడు గారికి 3000 4000 చేయటం లెక్క కాదు కదమ్మా. అయితే తల్లి దీంట్లో మరో మేలు కూడా ఉంది. జూలైలో మాత్రం 4000 కాదమ్మా, 7000 వస్తాయి. ఎట్లా వస్తాయంటే అమ్మా, ఏప్రిల్లో చంద్రబాబు గారు పథకం ప్రకటించారు. ఏప్రిల్ 1000, మే 1000, జూన్ 1000, ఈ 3000 జూలై 4000 మొత్తం కలిపి జూలై 1వ తారీఖు వాలంటీర్లు అవ్వతాతలకి వితంతువులకి ఇంటింటికి తెచ్చే పెన్షన్ 7000 రూపాయలని సవినయంగా మనం చేస్తున్నాం.
ఇక ఆగస్టు నుంచి మామూలేనమ్మా, ఆగస్టు నుంచి మామూలే 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. కరెంట్ ఛార్జీలు పెరగవు, కరెంట్ ఛార్జీలు పెరగవు, నిత్యావసర సరుకుల ధరలు తగ్గుతాయి. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా తెరిపిస్తారు. ముస్లింలకి, బీసీలకి, దళితులకి, గిరిజనులకి వ్యాపారాలు చేసుకునే దానికి లోన్లు ఇస్తారు. కరెంట్ ఛార్జీలు పెరగవు, నిత్యావసర సరుకుల ధరలు తగ్గుతాయి. ఖచ్చితంగా ఈ సంక్షేమాలన్నీ అమలవుతాయి, అభివృద్ధి కూడా జరుగుతుంది. మన బిడ్డలకి ఉద్యోగాలు, మా 5 ఏళ్లలో ఉద్యోగాలు వచ్చాయా? ఏ తమ్ముడు ఉద్యోగాలు వచ్చాయా? ఎట్లా వస్తాయి ఉద్యోగాలమ్మా? 100 గవర్నమెంట్ ఉద్యోగాలు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క ఉద్యోగం ఇచ్చి పండగ చేసుకోపో అంటున్నాడు. అదేదో సినిమాలో పోకిరి అనుకుంటానమ్మా, బ్రహ్మానందం పోతూ ఉంటాడు, భిక్షగాడు వస్తాడు, అయ్యా భిక్ష ఏమంటాడు, ఒక 5 పైసలు వేసి గమ్ముండకుండా పండగ చేసుకోపో అంటాడు. 5 పైసలకి ఏం పండగ చేసుకుంటాను రా స్వామి అంటాడు. అట్లా 100 ఉద్యోగాలు ఉంటే ఒక్క ఉద్యోగం భర్తీ చేస్తున్నారు. ఇంకా ప్రైవేట్ ఫ్యాక్టరీల వాళ్ళు నెల నెల జగన్ రెడ్డి గారికి అడిగినంత లంచాలు ఇవ్వలేక ఆంధ్రాకో దండం జగన్కో దండం అని ఆంధ్రాలో ఫ్యాక్టరీలు మూసేసి ఇతర రాష్ట్రాలకు పోతూ ఉన్నాయి. ఇతర రాష్ట్రాలకి, తెలంగాణకు కొన్ని, కర్ణాటక కొన్ని, తమిళనాడు కొన్ని. రేపటి రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మీ అందరి ఆశీస్సులతో మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేస్తే 5 సంవత్సరాల్లో ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో 20 లక్షల ఉద్యోగాలు వస్తాయమ్మా. 20 లక్షల ఉద్యోగాలు. అంతేగా తల్లి, ఆ ఉద్యోగం వచ్చిన దాకా, ఎందుకంటే పెన్షన్ల మాదిరిగా, ఆర్టీసీ బస్ ఛార్జీల మాదిరిగా జూలై 1వ తారీఖు కావమ్మాయి. 3 నెలలకు కొంతమందికి వస్తాయి, 6 నెలలకు కొంతమందికి వస్తాయి, సంవత్సరానికి కొంతమందికి వస్తాయి, 5 ఏళ్ళకి అందరికీ వస్తాయి. ఆ అందరికీ ఉద్యోగం వచ్చిందాకా, ఆ అందరికీ ఉద్యోగం వచ్చిందాకా ప్రతి చదువుకున్న బిడ్డకి ఆడా మగ తేడా లేకుండా నెల నెల నిరుద్యోగ జీతం కింద 3,000 రూపాయలు ఆ యొక్క చదువుకున్న బిడ్డ అకౌంట్లో నేరుగా చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇసుక ఉచితం అవుతుంది, ఇసుక ఉచితం అవుతుంది. కాబట్టి ఆలోచన చేయండి. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేను 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నానమ్మా. ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకున్నా, ఎప్పుడూ నిత్యం ప్రజల మధ్యలో ఉన్నా, నా చేతిలో ఉంటే చేశా, లేకుంటే నా వల్ల కాదని చెప్పా. కానీ ఈరోజు నా మీద ఒక వేల కోట్ల కోటీశ్వరుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఆ వేల కోట్ల కోటీశ్వరుడు ఎమ్మెల్యేగా ఉంటే నెలకొక రోజు నెల్లూరులో ఉంటాడు, 29 రోజులు హైదరాబాద్, మహారాష్ట్ర, కర్ణాటక వ్యాపారాల్లో ఉంటాడు. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే 24x7 ఇక్కడే ఉంటాడు. ఒక్క తమాషాగా చెప్పుకోవాలంటే సంటిగాడు మనోడు, సంటిగాడు లోకల్.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనోడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్. అమ్మా, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఓట్లు అడిగేదానికి వస్తున్నారు. వాళ్ళని అడగండి అమ్మా, ఏమయ్యా 2 ఏళ్ల కరోనాలో ఎక్కడున్నావు నువ్వు? హైదరాబాద్ ఇంట్లో ఉన్నాడమ్మా. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం ఇంట్లో నుంచి బయటకు వస్తే కరోనా వస్తుందని తెలుసు, కానీ కరోనా వస్తుందని భయపడి ప్రజలకు అండగా లేకుంటే అది కరెక్ట్ కాదని చెప్పని వీధుల్లోకి వచ్చా, సేవా కార్యక్రమాలు చేశా, ఎవరు ఫోన్ చేసినా హాస్పిటల్లో బెడ్లు ఏర్పాటు చేయించా, నా శక్తి మించేశా. నేను కరోనాలో బయటికి రాబట్టి 3 సార్లు నాకు కరోనా వచ్చిందమ్మా, 3 సార్లు కరోనా వచ్చింది. నా ఇంట్లో వాళ్ళకి 2 సార్లు కరోనా వచ్చింది. అయినా నేను లెక్క చేయను. ఎందుకని చెప్తున్నానంటే అమ్మా, మీ ఎమ్మెల్యే ఎవరంటే మా ఎమ్మెల్యే సమస్య వస్తే ఇంట్లో దాంకునేవాడు కాదు. ప్రజలకు ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యకి ప్రజలకు మధ్యలో ఒకడు ఉంటాడు, ఆ ఒక్కడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనే విధంగా. పోతేనమ్మా, నా దురదృష్టం, కరోనా 3 సార్లు వచ్చిన వాళ్ళకి కరోనా అంతా తగ్గిన తర్వాత ఇతరత్రా జబ్బులు కూడా వచ్చాయి. కరోనా తగ్గిన 7 నెలలకి నాకు కూడా సమస్య వచ్చిందమ్మా. ఇదే పక్క నుండి ఆమంచర్లలో ఇంటింటికి వెళ్ళి అప్పుడే ఇంటికి వెళితే నాకు గుండె నొప్పి వచ్చి హాస్పిటల్లో చేర్చారు. సకాలంలో హాస్పిటల్లో చేర్చబట్టి దేవుడి ఆశీస్సుల వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల, అన్నిటికీ మించి నా భార్య తాళిబొట్టు మహిమ వల్ల ప్రాణాలతో బతికా. నా గుండెకి సర్జరీ చేశారు. నాకు బాధ లేదమ్మా, నాకు బాధ లేదు, ఒక సంతోషం. ఎందుకంటే ఖచ్చితంగా కరోనా కష్టాల్లో నేను ప్రజల మధ్యలో ఉన్నాను. కానీ ఒకటమ్మా, నా మీద వేల కోట్ల కోటీశ్వరుడు పోటీ చేస్తున్నాడు. నాకు కానీ, నా వెంట నడిచే నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ ఒక నమ్మకం ఉందమ్మా. ఆఖరికి నా భార్య, నా ఇద్దరు కుమార్తెలకి ఒక నమ్మకం ఉంది. ఏమిటా నమ్మకం అంటే, ప్రజల అండ ఉంటే, ప్రజల అభిమానం ఉంటే కోట్ల కొండలైనా, డబ్బు కొండలైనా, బంగారు కొండలైనా ప్రజల అండతో తలతో కొడితే పగిలిపోతాయి అన్న విశ్వాసం నాకు ఉంది. అందుకే నేను కానీ, నా వెంట నడిచే నాయకులు కానీ, ఆఖరికి నా భార్య, నా ఇద్దరు కుమార్తెలు మిమ్మల్ని నమ్ముకున్నా అమ్మా, మిమ్మల్ని నమ్ముకున్నామమ్మా. మీ ప్రతి ఇంటికి తల్లి, దొంతాలి గ్రామంలో ప్రతి ఇంటికి నా భార్య, నా కుమార్తెలు వచ్చారు. మా ఆయన కోటేయండి, సైకిల్ కోటేయండి, మా నాన్న కోటేయండి, సైకిల్ కోటేయండి అని ప్రతి ఇంటికి వచ్చి మీ అందరిని కూడా అభ్యర్థించారు. మీ ఇంటి ఆడబిడ్డలు మా కష్టాన్ని గుర్తించండి అమ్మా. నేనైతే ఎప్పుడు మీకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యేగా దాన్ని మీరు గుర్తించండి అమ్మా. రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, చంద్రబాబు గారికి అండగా ఉండండి అమ్మా. ఇక మన ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందే సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి, భవిష్యత్తులో ఇంకా చాలా చాలా చేస్తాడు. ఎంతోమంది విద్యార్థుల్ని చదివిస్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎంపీగా ఉండటం మనకు అవసరం. దొంతాలి గ్రామంతో వేమిరెడ్డి గారికి దగ్గర సంబంధాలు ఉన్నాయి. మన ఎంకన్నా అందరూ ఉంటే చెప్పుకొచ్చాడు మొత్తం అంతా కూడా. ఆ రోజు వెంకన్నప్పుడు కానీ శంకరయ్య వాళ్ళు పార్టీలో చేరేటప్పుడు కానీ చెప్పుకుంటూ వచ్చాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు కోటేవ్వండి, నాకు సైకిల్ గుర్తు కోటేవ్వండి. ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయమ్మా, ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయి. రెండు సైకిల్ గుర్తు కొట్టేయాలని చెప్పని కోరుకుంటూ ఈ యొక్క 10 రోజులు టైం ఉందమ్మా. మీరు ఇక్కడ దాకా వచ్చారు. ఉదయమే ఎండ, పైన ఎండ, నెత్తిన మండ, కాళ్ళు కాల అయినా అభిమానంగా వచ్చారు. మీరు ఓటేస్తారని నమ్మకం నాకుంది. కానీ ఒక్కటి తాగకూడదమ్మా. మీ బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళందరికీ ఒక మాట చెప్పండి అమ్మా, మనం సైకిల్ గుర్తు కొట్టేసుకుందాం. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఏకకాలంలో కావాలంటే మళ్ళీ బాబే రావాలా, సైకిల్ గుర్తు కొట్టేసుకుందాం. మనం మనకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యే మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలిపించుకుందాం. సేవా కార్యక్రమాలు మారు పేరు వేమిరెడ్డి గారిని అండగా ఉన్నాం. రెండోట్లు సైకిల్కి వేస్తాం అన్న మాట వాడవాడలా చెప్పాలని ఈ 10 రోజులు మీరు మాట సాయం చేస్తే 5 ఏళ్లు మీకోసం నేను గొడ్డు చాకరీ చేస్తానని తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను. ఓటు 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 ఓటు, అక్కా చెప్పు, చెల్లి చెప్పు, అన్నా చెప్పు, తమ్ముడు చెప్పు, మళ్ళీ చెప్పు, ఇంకొక్కసారి, ఆఖరిసారి.